Hi friends, welcome to my channel Prasanth Manchuri vlogs. ఈరోజు మనమైతే అన్నమయ్య జిల్లాలోని సంబేపల్లి మండలంలో ఉన్నటువంటి దేవరాయి నల్లగంగమ్మ గుడికి అయితే వచ్చేసాము. ఈ గుడి అయితే నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను, రండి.
ఇక్కడ చూడండి, మనకు రాయచోటికి వెళ్ళే రూట్ లోనే మనకు ఈ గుడి అనేది ఉంది. హైవే పక్కనే మనకు గుడి అనేది కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ నుంచి మనకు లోపలికైతే ఇప్పుడు మనం వెళ్ళాలి. ఆర్చ్ నుంచి లోపలికి వచ్చినట్టయితే ఈ పక్క బోర్డు ఉంది చూడండి, అమ్మవారి గుడికి దారి అని చెప్పేసింది. ఇక్కడైతే మనము ఇప్పుడు ఇలా లోపలికైతే వెళ్ళాలి.
చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు కొబ్బరికాయలు కొట్టేటువంటి అమ్మవారికి ఇక్కడైతే కొబ్బరికాయలు అనేది కొడతారనమాట. ఇది ఎంట్రన్స్ అన్నమాట. మనము గుడి ఇంకా ముందుకైతే పోదాం రండి. ఇది మనకు గుడి ముందరైనటువంటి గుడి ఈ విధంగా ఉంది. రండి గుడి అయితే చూద్దాము. ధ్వజస్తంభం అండి ఇది, ముందర గుడి ఎంట్రన్స్. శ్రీ దేవరాయ నల్లగంగమ్మ గుడి ముందైతే మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. ఇది వచ్చేసి మనకు గుడి ఎంట్రన్స్ భాగం కదా. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్తున్నాము, దర్శనానికి అయితే వెళ్తున్నాము, రండి. గుడి యొక్క లోపల దర్శనం అయితే ఇది చూడండి, ఈ యొక్క శిల్పకళ అనేది ఎంత చాలా బాగా ఉంది. నెక్స్ట్ రండి, ఇట్లా లోపలికి పోదాం రండి.
అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా మంచిగా జరిగింది. మీరు కూడా ఒకసారి అమ్మవారిని చూడండి. మనం అనుకున్నటువంటి కోరికలు కోరుకున్నట్లయితే ఇక్కడ అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. మీకోసం నేను అమ్మవారిని ఇక్కడ నేను చూపిస్తున్నాను, చూసేయండి. అదేవిధంగా అమ్మవారికి ఎదురుగా దేవరాయి అనేసి ఉంది. ఆ దేవరాయిని అయితే కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. మనం వచ్చేసరికి అక్కడ భక్తులు ఎంతగా లేరు, కావున మనకు దర్శనం తొందరగా అయిపోయింది. మరొకసారి చూసేయండి అమ్మవారిని. మరొక విషయం ఏమిటంటే ఇక్కడ 5 కొండలు ఉంటాయి. 5 కొండల నడుమున అమ్మవారి అనేవారు ఇక్కడ వెలిసారు.
ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇది దేవరాయి. ఈ దేవరాయి మీద పొల్లితే 3 సార్లు పొల్లితే మనకు ఏదైనా కూడా కష్టాలున్నా కూడా సంతానం లేని వారు సంతానం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎన్ని ఏమైనా దోషాలు ఉంటే కూడా ఆ దోషాలన్నీ కూడా ఈ రాయి మీద 3 సార్లు పొల్లితే ఆ దోషాలన్నీ కూడా వెళ్ళిపోయి అష్ట ఆరోగ్యాలతో మరియు మంచిగా ఉంటారని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం అండి. ఈ రాయి మీద వచ్చేసి మనం పసుపు కుంకుమ వేసి 3 సార్లు పొల్లాలన్నమాట.
ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుందండి దేవరాయి. ఈ దేవరాయిని అయితే కూడా మీరు అందరూ చూసేయండి.
స్వామివారు ఈ గుడి యొక్క చరిత్ర గురించి మనకు చెప్తారు, వినండి.
ఈ దేవరాయి నల్లగంగమ్మను అగస్త్య మహాముని వాళ్ళు ప్రతిష్ఠించినది. ఇప్పుడు కాదు, చాలా పాత దేవస్థానము. పురాతనంగా అమ్మవారు దేవరాయి ఇక్కడే ఉన్నారు. అమ్మవారిని నల్లగంగమ్మ తల్లి అంటారు. అక్కడ ఉన్నటువంటి రాయిని దేవరాయి అంటారు. ఆ రాయి మీద పొల్లితే ఆరోగ్యం బాగాలేనికి ఆరోగ్యం బాగవుతుంది, అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక్కడ ప్రతి బేస్తవారము ఆదివారము వస్తారు. ఆదివారము చాలా బాగా జనాలు వస్తారు. ప్రతిరోజు అభిషేకాలు పూజలు జరుగుతూ ఉంటాయి.
ఇప్పుడైతే మనకు ఈ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అన్నగారి యొక్క సహాయంతో ఈ గుడి యొక్క చరిత్ర అనేది తెలుసుకుంటాం. నమస్కారం అన్న.
నమస్తే.
ఈ గుడి యొక్క చరిత్ర అనేది మాకు మీరు తెలియజేయాలి. ఇప్పుడు
నా పేరు రెడ్డి శేఖర్. నల్లగంగమ్మ గుడిలో ఇక్కడనే ఉన్నాను నేను. రెడ్డి శేఖర్. నేను 2004 నుంచి ఇక్కడ అమ్మవారి దగ్గర వస్తూ పోతూ ఉన్నాను. ఈ ఆలయ చరిత్ర గురించి వివరాలు ఏమంటే, పూర్వము సీతారామపురం అనేసి ఒక ఊరుండేది. ఊరంటే మామూలు గుడారాలు వేసుకొని ప్రజలు నివాసం చేస్తా ఉన్నారు. మేకలు, ఆవులు, గొర్రెలు మేపుకుంటూ ఇక్కడ ఉన్న అడవి ప్రాంతంలో పంటలు వేసుకుంటూ వాటి మీద బతుకుతా ఉన్నారు. ఆదిశంకరాచార్యుడు పోతూ పోతూ ఒక రోజున ఇక్కడ రాత్రి కావడంలో ఇక్కడే ఉండాల్సిన అవసరం ఏర్పడింది. అప్పుడు ఆ ఎవరో స్వామీజీ వచ్చారని ఆ గుడారాల్లో ఉన్న వాళ్ళంతా వచ్చి ఆ స్వామిని పరామర్శించి, స్వామి మాకు కరువు కాటకాలు ఉన్నాయి, ఆవులకు మేకలకు కాలుకుంటు వ్యాధి, మూతిపుండు వ్యాధులు ఇట్లాంటివి ఉన్నాయి, వాటి నుంచి మాకు భద్రత కల్పించే స్వామి అని వాళ్ళ విన్నపం మీద ఆ లోపల ఉన్న బండ మీద బీజాక్షరాలు రాయడం జరిగింది. ఆ బీజాక్షరాలు రాసేసి వాళ్ళకి ఏమని చెప్పినా అంటే, పసుపు బండారు వేసి ఆ బండారు అంతా తీసుకొని నీళ్లు కలిపేసుకొని ఆ నీళ్ళతో మీరు ఆవులకు కానీ గొర్రెలకు కానీ మేకలకు కానీ తాపిస్తే మీకు ఆవులు గొర్రెలు మేకలు అన్నీ బాగుంటాయి. అదే దాన్ని పైరుగానే కొట్టినారంటే ఆ పంట కూడా బాగుంటుంది అని చెప్పేసి, అనారోగ్య సమస్య ఉన్నా మీరైనా తాగొచ్చు అని చెప్పేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు ప్రజలు ఆ విధంగా చేస్తా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత వరదలు వచ్చినాయి. వరదలు వచ్చేసి ఆ ఊరు అనేది గుడారాలు అనేది పడిపోయినాయి. వీళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు. ఈ చుట్టుపక్కలంతా చెట్లు చామలతో నిండిపోయింది. కంప చెట్లు అన్నీ మలిసిపోయినాయి. ఆ పొల్లే రాయి కూడా కనపరాకుండా ఉండిపోయింది. ఒక తరం అయిపోయింది, రెండు తరాలు అయిపోయింది. మూడో తరంలో కొంతమంది గొర్రెల కాపర్లు గొర్రెలు తోలుకొని పోతా ఉన్నారు. ఆ గొర్రెల మందలో ఒక గొర్రెకు కాలు ఇరిగిపోయింది. అన్ని గొర్రెలు ముందు వెళ్ళిపోయినాయి. ఈ గొర్రె వెనకాల వసా వసా ఆ పొదల్లో కూడా తప్పించుకొని ఈ బండ మీదుగా దాటుకొని ఎగురుకుంటా పోయింది. ఎగురుకుంటా పోతానిట్లే ఆ గొర్రెల కాపరికి అనుమానం వచ్చింది. ఇప్పటిదాకా నా గొర్రెన ఈ కుంటుకుంటా వస్తుంది, ఇప్పుడు ఎగురుతా వస్తుంది అని అతను ఆ పరిస్థితి ఆయన దగ్గర ఉన్న కొడవలు తీసుకుని అదంతా కొట్టగా అక్కడ ఉన్న బీజాక్షరాల బండ కనిపించింది. ఈ వింతను గొర్రెలన్నీ మేపుకొని ఇంటికి పోయిన తర్వాత పల్లె ఊర్లో వాళ్ళకి చెప్పినాడు. చెప్తానిట్లే కొంతమంది పూర్వం పెద్దోళ్ళు ఉంటారు కదా, ముసలి వాళ్ళు, వాళ్ళు అరే మా నాన్న వాళ్ళు చెప్తా ఉన్నారా అక్కడ బీజాక్షరాల బండ ఉండేదని అనేసి చెప్పి అక్కడికి వచ్చేసి అదంతా క్లీన్ గా చేసుకొని చిన్న మందిరం మాదిరిగా పెట్టుకొని అమ్మవారిని కొలువు చేసుకొని అమ్మవారికి ఇచ్చేస్తున్నా. ఆ బీజాక్షరాలకు అమ్మవారు ప్రతినిధి. బీజాక్షరాల్లోనే ఉండేది ఆ సత్యం అంతా ఉండేది బీజాక్షరాల్లోనే. తర్వాత అట్లే కాలక్రమేణా వస్తూ వస్తూ పోతా ఉన్నారు. అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదా ఇంట్లో సమస్యలు ఉన్నాయి, చిన్న గుడిగా ఉన్నప్పుడే వచ్చి పోతా ఉన్నారు అని వాళ్ళు అనుకున్న కోరికలు అయితే తీరుతా ఉన్నాయి. జ్వరము, దగ్గు, అమ్మవారు ఇట్లాంటి ఏది వస్తా ఉన్నా కూడా అవన్నీ నయమవుతా ఉన్నాయి. అప్పుడు అంటే డాక్టర్లు లేరండి, డాక్టర్లు లేరు, ఈ మంత్రాలు ఇట్లాంటి ఏం లే, పొల్లేసి పోతా ఉన్నారు. వాళ్ళకు కోరికలు తీరుతా ఉన్నాయి, జ్వరాలు ఇట్లాంటివి తగ్గుతా ఉన్నాయి. అట్లా నమ్మకము. మే నెలలో మామూలుగా తొలకరి వర్షాలు పడతాయి. అమ్మవారి దగ్గరికి వచ్చి ఏదైనా మొలక పెట్టేసి అమ్మవారికి ఏదైనా అర్పించేసి పంటలు వేయడం వల్ల పంటలు బాగా వస్తా ఉన్నాయి. అందువల్ల ఆమె ప్రసిద్ధిలో ఉన్నింది లైట్గా. 2004, 2003, 2004లో రాయచూరు మునగా మురళి అనే వర్తకుడికి అమ్మవారి కల్లో కనపడడం జరిగింది. ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి అమ్మవారిని చూస్తే ఈ అమ్మవారే నా కల్లో వచ్చిందని చెప్పడం, ఎవరైనా దాతలు కట్టించేటట్టుంటే నేను కొంచెం చందా ఇచ్చి కట్టించేదానికి ముందుకు వస్తానని చెప్పడం. కానీ ఎవరు రాలా. ఆయన తన సొంతం డబ్బులో పెట్టుకొని అమ్మవారి గుడి కట్టించడం జరిగింది. అమ్మవారి గుడి కట్టించిన తర్వాత దినదినాభివృద్ధి జరుగుతూ అమ్మవారి శక్తి అనేది పుంజుకుంటూ వస్తుంది.
అలాగా ఎంతమంది ఎన్ని కోరికలు కానీ అన్ని కోరికలు అనేటివి నెరవేరుతున్నాయి. ఇక్కడికి వచ్చి అక్కడ పొల్లి 3 సార్లు పొల్లేసి పోయినారంటే ఒక వారం రోజుల్లోనే వాళ్ళు అనుకున్న కోరిక అయితే కంపల్సరీ జరుగుతున్నాయి. నేను ఇక్కడ 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే అమ్మవారి భక్తుడిగా ఇక్కడే ఉన్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్తారు కదా, ఏటలు కొట్టుకొని ఈ డిన్నర్లు చేసుకొని పోతా ఉంటారు కదా, ఏం మీ సమస్య ఏమంటే పలానా సమస్యతో ఉన్నాం, మాకు ఆ సమస్య తీరింది, అందుకోసం అమ్మవారికి బలి ఇస్తున్నాము అని చెప్తారు. కాబట్టి వాళ్ళ ఒక ఒపీనియన్ చెప్పడం వల్ల మనకు అమ్మవారి శక్తి ఉండాలి అనేసి మనకు నిర్ధారణ అవుతుంది. ఇలాగ జరుగుతుంది. ఇప్పుడు 2013లో ఎండోమెంట్ దేవాదాయ శాఖలో చేరింది. ఆ దేవాదాయ శాఖలో చేరిన తర్వాత 2019, 2020 ఈ గుడి పునరుద్ధరణ కట్టడం జరిగింది. ఇప్పుడు ఈ 2024, 25 చుట్టుకారం రోడ్డు లేదనేసి మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు దీనికి సిమెంట్ రోడ్డు ఆయన వచ్చిన మొదటి నెలలోనే ఇది వేయించడం జరిగింది. ఈసారి తిరునాళ్ళు కూడా ఘనంగా జరిపించాలనేసి మేమంతా పట్టుబడిలో ఉండాం.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గుడి అనేది ఇంతకు ముందు లేదండి, ఇది నూతనంగా నిర్మించడం జరిగింది. ఇదంతా కూడా కొట్టేసి కొత్తగా ఇక్కడ కట్టారు. ఇదంతా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఆ కొత్త గుడి. ఇంతకు ముందు అయితే ఈ గుడి అంతా లేదు. అందుకనేసి ఇంతకు ముందు వచ్చిన భక్తులు ఉంటారు కదా, ఇప్పుడు నూతనంగా నిర్మించిన గుడిని అయితే ఒకసారి వచ్చేసి మీరు చూడండి. చాలా బాగా డెవలప్మెంట్ అనేది మంచిగా జరిగింది. పురాతన గుడి అయితే ఇక్కడ కొట్టేసి ఇప్పుడు ఇక్కడ నిర్మించారనమాట. చాలా బాగుంది. మీకు చూపించాలని నేను ఇక్కడ ఇది మొత్తం కూడా నేను వీడియో తీసి మీకైతే నేను చూపిస్తున్నాను. ఒకసారి ఇదంతా కూడా చూడండి, చాలా బాగుంది గుడి అయితే. ఇంకైతే మనము ముందుకు వెళ్ళేసి ఇక్కడ నాగదేవత ఉందంట, ఆ నాగదేవత దగ్గర కూడా మనం వెళ్దాం. ఇంకా రండి.
అయితే మనము నాగమ్మ దేవత దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే మనం చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసింది అమ్మవారికి వచ్చేసింది మనకు ఒక ఏనుగు, నాగుపాము ఇక్కడ కాపలాగా ఉన్నాయని చెప్పేసింది చెప్తూ ఉంటారు. ఇక్కడ తినడానికి స్నాక్స్ కూడా ఉన్నాయి చూడండి. ఈ స్నాక్స్ వచ్చేసింది మనకు, ఇది వచ్చేసింది జొన్న రొట్టెలు. ఇక్కడ చూడండి జొన్న రొట్టెలు మంచి ఆహారంగా ఇక్కడ అమ్ముతున్నారు. సద్ద రొట్టెలు మనము నాగమ్మ దేవత దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూద్దాం రండి నాగమ్మ తల్లి ఎలా ఉందో చెప్పి. ఇక్కడ చూసినట్లయితే మనము ముడుపులన్నీ కూడా కట్టినారు. ఇక్కడ చూడండి ముడుపులు, పిల్లలు కలగాలని చెప్పేసి ఈ ముడుపులు కట్టినారు. చూడండి ఈ చెట్టుకి అన్ని కూడా ముడుపులు కట్టినారు. ఇంకైతే మనము నాగమ్మ తల్లిని అయితే చూద్దాం రండి. ఇక్కడ నాగమ్మ తల్లి అయితే ఇక్కడ ఉంది చూడండి. నాగమ్మ తల్లిని అయితే మనం అయితే దర్శనం చేసుకుందాము. ఈ నాగమ్మ తల్లి అమ్మవారికి కాపలాగా ఇక్కడ ఉంటారన్నమాట. చూడండి మీ కొండపైన కనిపిస్తుంది కదా, నందీశ్వరుడు అమ్మవారికి ఇక్కడ కాపలాగా ఉన్నారు. అదేవిధంగా శ్వేతనాగు కూడా అమ్మవారికి కాపలాగా ఉంది. అదేవిధంగా ఇక్కడ సంచరిస్తూ ఉన్నట్లు ఇక్కడ ఉండేటువంటి స్థానికులు మనకైతే తెలియజేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారికి ఎదురుగా ఉన్నారు కదా, ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ ఉన్నారు చూడండి. ఇది నాగదేవతకు సంబంధించినటువంటి అమ్మవారు. ఇక్కడ చూడండి పడగలు ఇక్కడ స్వయంగా ఏర్పడినట్లుగా మనకు స్పష్టంగా ఇక్కడైతే మనకు కనపడుతుంది. చూడండి 7 తలలుగా మనకు ఉన్నట్లు మనకు బాగా కనపడుతుంది. ఇది ఇక్కడైతే మనకు చరిత్ర అయితే ఉంది, ఆలయం చరిత్ర ఒకసారి చూడండి. స్వయంభూ నాగపడగల ఆలయ నిర్మాణం అనేటువంటిది ఇక్కడ జరిగింది. విధంగా ఇది చరిత్ర అన్నమాట. ఇక్కడ నాగదేవతలు అయితే ఇక్కడ ఉన్నారు. ఇది కూడా చూసేయండి. ఇక్కడ వచ్చేసి మనకు ఎదురు గంగమ్మ తల్లి. ఇక్కడ ఉండేటువంటి భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ జంతువులను వీటన్ని కూడా బలి అయితే ఇస్తారు. మేకలు గాని ఒక పొటేన్లు గాని ఇవన్నీ కూడా ఇక్కడ బలి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ భక్తులు ఒక నమ్మకంగా భావించి వాటిని ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తారనమాట. ఇక్కడ చూసేయండి. ఇప్పుడైతే గుడి మనం బయట అయితే చూద్దాము రండి. గుడి బయట అనేది ఈ విధంగా ఉంది.
రండి చూద్దాం రండి గుడి బయట అంతా కూడా. ఇక్కడ అమ్మవారు వివిధ రూపాలలో అమ్మవారు అనేది ఇక్కడ చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది గుడి ముందర ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇదంతా కూడా. ఇక్కడ ధ్వజస్తంభము, అదే విధంగా ఇక్కడ వాష్రూమ్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి, ఉచిత వాష్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడైతే కొబ్బరికాయలు అమ్మేటువంటి ప్రదేశం అండి.
ఈ వీడియోలో నేను గుడి మొత్తం అయితే చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు మీ ప్రశాంత్. Okay, bye.